Welcome to E T V, నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మనమైతే చంచల్గూడ జైలు దగ్గర ఉన్నాము. మరి అందరికీ తెలిసిన విషయమే కదా, Aghori srinivas నిన్న చూసుకున్నట్లయితే మరి చర్లపల్లి జైలు నుంచి చంచల్గూడ జైలుకి అయితే అతన్ని తరలించడం కూడా జరిగింది. మరి ఈ రోజు srinivas తో ములాఖాత్ అవ్వడానికి, మాట్లాడడానికి తన సొంత ఊరు నుంచి తన పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు. వాళ్ళ అక్క వాళ్ళ నాన్న వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం మనము, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే srinivas తో మాట్లాడి రావడం కూడా జరిగింది. ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా చెప్దాము. అమ్మ, కలిసారా మీరు srinivas ని?
ఒక్క నిమిషం ఆగండి, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి.
కలిసారా? కలిసారా?
మీరు వేలు పెట్టి చూపించకండి, అలాగా వేలు పెట్టి చూపించకండి.
ఏ ఆగు కాదు, వేలెందుకు చూపిస్తున్నారు మీరు? చెప్పండి చెప్పండి, ఏ ఏం మాట్లాడారు, ఏమన్నారు?
ఏంటి కలిసారా? ఏం మాట్లాడారు? ఏం మాట్లాడారు కలిసి?
ఎవరు కలిసారు?
ఆ ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళారు మీరు?
srinivas ని కలిసి, మీ తమ్ముడిని కలిసి ఏం మాట్లాడారు?
ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి.
ఇక్కడ రండి ఒకసారి, ఇటు రండి. అదే ఇటు రండి ఒకసారి.
మీరు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళారు అది చెప్పండి ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగండి, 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 ఆగండి. చెప్పని చెప్పకుండా చేస్తుంది ఈవిడ.
ఏం మాట్లాడినా కానీ ఏం చెప్పడం లేదు. మరి ఎందుకు చెప్పడం లేదు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. ఎందు మరి ఏం దాస్తున్నారు అనేది కూడా తెలియాలి.
సరే చెప్పండి, ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి మీరు?
అది చెప్పండి చెప్పండి ఆ చెప్పండి. ఏ అని మాట్లాడుతున్నారు కదా, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పాలి ఇప్పుడు.
ఒక నిమిషం ఆగండి. ఏం మాట్లాడారు మీ కొడుకుతోటి? srinivas ఏం మాట్లాడారు?
చచ్చిపోతామని, చచ్చి చచ్చిపోతామని మాట్లాడినాం.
ఏంటి? దేనికి? దేనికి? ఎందుకు?
దేనికి?
ఆ, ఆగండి మరి,
దేనికి దేనికి
ఆగం.
ఒక్క నిమిషం ఆగండి, మీరు ఆగండి.
ఎందుకు ఆగుతాం? ఎందుకు?
మా ఇంటికి రండి, మా
ఒక్క నిమిషం ఆగండి,
ఏ
ఇంటికి మీ ఇంటికి రారు ఇక్కడ.
ఆగండి, ఒకసారి ఇలా రండి, ఒకసారి ఇలా రండి.
ఎందుకు అంటే కూడా మరి చాలా ఎలిగేషన్లు ఉన్నాయి. ఆయన డబ్బులంతా కూడా మీ అకౌంట్ లోకే ట్రాన్స్ఫర్ చేశారని తెలుస్తుంది.
కాదు, ఇక్కడ మేము అడుగుతున్నప్పుడు మాట్లాడకుండా ఎలా వెళ్తారు? ఒక్క నిమిషం ఆగండి.
మీ అకౌంట్ లోకే ట్రాన్స్ఫర్ చేశారని కూడా తెలుస్తుంది. అది చెప్పండి మరి, ఏం చెప్పకుండా
అతను ఇక్కడ పెట్టండి, ఇక్కడ
ఆల్రెడీ
ఇక్కడ ఆపు ఫస్ట్. ఎందుకంటే మాట్లాడాలి మీరు ఈ రోజు, మాట్లాడకపోతే అది చాలా ఇదిగా తప్పు తప్పుడు సమాచారం అవుతుంది.
ఒక్క నిమిషం,
మీ దగ్గర నిజంగా ఏ తప్పు లేకపోతే తను ఏం చెప్పాడు అనేదన్నా తెలియాలి కదా. మిమ్మల్ని మేము కొట్టట్లే, తిట్టట్లే, బెదిరియట్లే. ఏం చెప్పారు అది కావాలి కదా.
అసలు ఏమైంది లోపల? ఏం జరిగింది అది ఒక్కటి చెప్పండి మీరు.
మాకేం తెలియదు,
ఏం తెలియదు? ఏం మాట్లాడిండ్రు మీ కొడుకుతోటి మీరు?
మేమేం మాట్లాడాలి?
ఆ మరి ఎందుకు వచ్చారు ఇంత దూరము?
చచ్చిపోయటానికి వచ్చినాం.
చచ్చిపోవడానికా?
అంటే మీ మీ అబ్బాయికి చెప్పారా మీరు?
అసలు ఎందుకు?
మీ అబ్బాయికి చెప్పారా మీరు? మీ అబ్బాయికి చెప్పారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
ఆ మాట చెప్పారా మీరు?
కాదు కాదు, ఆ సైడ్ నాపితే బెస్ట్. ఒక నిమిషం ఆగండి,
అసలు ఆగట్లే చూడు, ఆగట్లే.
ఒక నిమిషం ఆగమనండి, ఒక నిమిషం ఆగండి. ఎందుకు
ఈయన srinivas, Aghori srinivas వాళ్ళ నాన్న.
ఒక నిమిషం ఆగండి.
వీళ్ళు మాత్రం నిలబడట్లేదు, చెప్పట్లేరు, అసలు ఏం కూడా చెప్పట్లేదు.
ఎందుకు ఆగట్లేదు? ఒక సెకండ్ ఆగండి, ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఆగండి అమ్మా, ఒక్క సెకండ్ ఆగండి, ఒక్క సెకండ్ చెప్పి వెళ్ళిపోండి.
ఏమన్నంటే అమ్మ మిమ్మల్ని ఏం మేము ఏం చెయ్యం తల్లి. ఒక విషయం ఒక విషయం అమ్మ, ఇగో మిమ్మల్ని మేము ఏం అనం, మేము ఏం
ఏం జరిగింది లోపల? ఏం మాట్లాడారు? ఒక నిమిషం ఆగండి అమ్మా, చెప్పండి ఎందుకు వచ్చారు మీ తమ్ముడు కలవడానికి?
మేమేం
అనము.
చెప్పండి,
తిట్టడానికి రాలేదు కదా, ఏం
ఎందుకంటే
చెప్పండి.
జరిగింది? ఏం
మేము ఏం చేయడానికి రాలేదు.
కాదు, కలుసుడా
ఒక నిమిషం ఆగండి.
కలుసు కలుసు కలిసిండ్రు కదా, ఏం జరిగింది?
ఆ
ఆ
ఏం
ఏం జరగలే, మాతోటి మాట్లాడలే.
కలవాలి కలవాలి.
ఎందుకు
ఎందుకు మాట్లాడలే? మీరు అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు కదా,
ఏమంటున్నాడు?
ఎందుకంటే
ఎందుకంటే అంత దూరం కలిసి వచ్చిర్రు కదా, ఇప్పుడైనా మీ
అంత దూరంకి వెళ్ళి వచ్చిండ్రు.
ఎందుకు ఏం మాట్లాడు? ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మాట్లాడండి.
దగ్గరకు వస్తాడని మీరు అనుకున్నారు కదా, అందుకు మీ దగ్గరకు వస్తాడనే కదా వచ్చింది మీరు.
ఏ కలిసి ఏం మాట్లాడారు మీరు మీ తమ్ముడితోని?
అదిరా
ఒకసారి ఇగోండి, మీరు ఇలాగా వెళ్ళడం అనేది అసలు కరెక్ట్ కాదు.
అమ్మా ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లేదు. దేనికి వెళ్తున్నారు అసలు మీరు, నాకు అర్థం కావట్లే. అమ్మ మేము మిమ్మల్ని ఏం మేమేమో బలవంతం చేయడానికి మేము మాట్లాడట్లేదమ్మా, మీతో మాట్లాడించట్లేదు. అర్థమవుతుందా మీకు? ఎందుకంటే మిమ్మల్ని బలవంతం చేసో ఏదో చేసి మాట్లా ఒక్క
ఒక నిమిషం మీరు ఆగాలి, ఇప్పుడు మీరు ఆగాలి, ఒక నిమిషం మాట్లాడండి.
ఆగండి. ఎందుకు ఆగట్లే?
ఏంటి ఒక నిమిషం ఆగండి.
ఎందుకు ఆగట్లే అంటే మీ తమ్ముడు మీ అకౌంట్ లో డబ్బులు వేసింది నిజమేనా?
అదే అదే నిజమే
చెప్పండి మరి, ఎందుకంటే అవే వినిపిస్తున్నాయి కదా. మీరు మాట్లాడి నిలబడి మాట్లాడమంటే మాట్లాడట్లే. మరి మీరు చెప్తే కదా తెలుస్తుంది.
ఒక నిమిషం. అరే మీరు ఏం మాట్లాడినరు? ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు నిజంగా అది కాదు అనుకుంటుంటే మీరు చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు?
డబ్బులు మీరు తీసుకున్నారా?
ఆ అది ఆ అది అంటున్నారు కానీ చెప్పట్లేదు. మరి ఇప్పుడు ఏ రాయబారాలు కూడా చెప్పకండి అని చెప్పాడా? ఏం చెప్పాడు? మీరు అదైనా చెప్పాలి కదా కనీసము. ఆ రోజు మీరు మీడియాతో మాట్లాడారు మీ ఇంటికాడ, గుర్తుందా?
గుర్తుంది.
ఆ మరి ఇప్పుడు కనీసం చెప్పాలి కదా మీరు.
సంగ
మా న్యూస్ తప్ప ఏం దొరకట్లేదా అన్నారు. మరి ఈ రోజు జైలుకి ఎందుకు వెళ్ళాడు మీ తమ్ముడు? మీ న్యూస్ మీ న్యూస్ దొరకకపోతే అది చెప్పండి. మీ తమ్ముడు ఈ రోజు జైలుకి ఎందుకు వెళ్ళాడు అది చెప్పండి అమ్మా. మీరు ఏది సమాధానం చెప్పకుండా మిమ్మల్ని ఏం మేము కొట్టట్లే, మేము తిట్టట్లే, కాకపోతే లోపలికి వెళ్ళారు. ఇప్పుడు కూడా మీరు ఒక ఆశతో వచ్చి ఉంటారు మా తమ్ముడిని తీసుకుపోదాము అని. మేము దానికి కాదనట్లేదు, కానీ ఏం చెప్పాడు, దానికి ఏం సమాధానం ఇచ్చాడో అదన్నా చెప్పాలి కదా మీరు. అది కూడా చెప్పకుండా చూసారు కదా, ఏ మాత్రం సమాధానం ఇవ్వట్లేదు అని అంటే ఇక్కడ మనకు అర్థమైపోతుంది తన అకౌంట్ లో కూడా ట్రాన్స్ఫర్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా వీళ్ళకు జరిగాయి అని. ఒకటే మాట, మిమ్మల్ని మేము తిట్టట్లే కొట్టట్లేదు నిజంగా.
మేము మేము చూడ ఎవరిని తిట్టలేము, కొట్టలేము.
ఎందుకంటే మీరు ఆ రోజు పడ్డ బాధ మేమందరం చూసిన వాళ్ళమే మీ అబ్బాయి కోసం.
ఏం చూడలే, ఏం చూడలే, చూడలే, చూడలే.
ఓకే, అందుకని చెప్పేసి మరి ఈ రోజు మీ కొడుకు కోసమే వచ్చారు కదా, కనీసం మాట్లాడా, ఏమన్నాడు, ఏంటి, ఇంటికి వస్తాను
మాతో జబాన్ సుఖ మాట్లాడాలి. అరే
చూడటానికి కూడా రాలేదా కనీసం? అంటే ఎందుకు ఏమన్నారట జైలర్ పోయి చెప్తే? అందుకు మేము అడుగుతున్నాము, అంతే తప్ప ఇంకే విషయంలో కాదు. మరి ఇవన్నీ ఎవరి కోసం తెచ్చారు?
పడతాయి.
ఇవన్నీ ఎవరి కోసం తెచ్చారు అది చెప్పండి. దానికి ఇచ్చేయట్లేదు.
చేయట్లే. లోపల ఏం మాట్లాడారు?
కనీసం ఏమన్నాడు, ఏం మాట్లాడాడు?
నేనేం మాట్లాడలేదు, నేను చూడలేదు.
వాళ్ళు వెళ్ళారా పోనీ?
మరి
వాళ్ళు పోయిన్లు, మాట్లాడిన్లు, వచ్చిండ్లు అంతే.
అదే ఏం మాట్లాడారు
మరి మాతో మాట్లాడలేదు అంటున్నారు కదా వాళ్ళు కూడా.
వాళ్ళు? నేను మాట్లాడలేదు, మేము చూడలేదు, కలవలేదని వాళ్ళ నాన్న ఇప్పుడు అన్నాడు కదా మీడియా
నాకు తెలియదు, తెలియదు,
మాతో మాట్లాడలేదు అని అంటున్నారు.
తోటి.
తెలియదు మేడం, తెలియదు. తెలియదు నేను
సరే ఒక నిమిషం చెప్పండి.
ఎందుకు అబద్ధాలు
ఏం చెప్పాలి మీకు?
బయట నుంచి మీ తమ్ము మీ అతని అకౌంట్ లో రెండు కోట్లు ఉన్నాయంట, మీకు తెలుసా?
చెప్తున్నారు?
నాకు తెలియదు మేడం, తెలియదు,
ఎందుకు తెలియదు మీకు?
మీ భార్య అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినాయి అంటున్నారు.
తెలియదు నాకు, నాకు తెలియదు, నాకు
మీ భార్య అకౌంట్ లకే.
అరే ఎలా తెలియదు?
ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి మోసం లేకపోతే మీ దగ్గర సమాధానం ఎందుకు ఉండదు చెప్పండి?
అబద్ధాలు చెప్తున్నారు కదా,
ఈ రోజు అన్ని బయట పడుతున్నాయని చెప్పేసి అన్ని దాచేస్తున్నారా మీరు?
అన్ని అబద్ధాలు చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఒక్కొక్కటి.
చెప్పండి. అట్లయినా అన్ని
అసలు ఆ ఫోన్ ఎవరమ్మా?
మీరు
ఫోన్ ఇందాకటి
బయట పడుతున్నాయని
తమ్ముడు ఇందాక మాట్లాడలేదు.
నుంచి ఫోన్ ఫోన్ ఫోన్.
దాచేస్తున్నారా?
ఆగండి, మీరు ఒక నిమిషం ఆగండి.
ఆడ ఫోన్ లేదు, వాళ్ళు ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారు. అట్లా కాదు, నీకు విషయం చెప్పనా, ఆడ ఫోన్ లేదు, ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారు వీళ్ళు.
ఆ ఒక్క నిమిషం ఆగండి, లేకపోతే వేరే విధంగా ఉంటుంది.
ఏ మీడియా ముందు నువ్వు అలా అలా అనేది లేదు. మీడియా వాళ్ళకి సమాధానం చెప్పి తీరాలి ఈ రోజు. నువ్వు ఎందుకు చెప్పట్లేదు చెప్పు? మీ వద్ద తప్పు లేనప్పుడు మీడియాకి ఎందుకు చెప్పట్లేదు?
అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? మీ ఆయన ఒకటి చెప్తున్నావు, నువ్వు ఒకటి చెప్తున్నావు.
ఒక నిమిషం ఆగండి.
ఏ ఆగు అంటున్నావేంటమ్మా?
ఆగు కాదు, ఏగో కాదు.
మాట్లాడడానికి ఎందుకమ్మా
అడిగిన ప్రశ్నలకి
తెలుసా?
భయపడుతున్నారు?
సమాధానం చెప్పి వెళ్ళండి ఇక్కడ నుంచి.
మాట్లాడడానికి భయపడుతున్నారు.
అయ్యో మమ్మల్ని కొడతలా అని భయపడతాను.
ఎందుకు కొడతామమ్మా?
ఎవరు మరి?
ఏమో
మీరే మమ్మల్ని కొట్టేటట్టున్నారు, మేం కొట్టేటట్టు కాదు.
ఏ లేదు,
అమ్మా, మిమ్మల్ని కొట్టడానికి భయపడలేదు.
అలా చేసింది. మీ తమ్ముడితో ఏం మాట్లాడారు చెప్పండి.
భయంగా మీరు చేసిండ్రు నాతోటి ఇందాక.
ఒక నిమిషం ఆగరా.
ఏం చేసిండు?
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు?
మిమ్మల్ని భయపెట్టానుకో.
ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలే.
మీ తమ్ముడితో ఏం మాట్లాడారు? మీ తమ్ముడు ఏం చెప్పారు?
ఏం చెప్పాడో కనీసం
అసలు
కాదు, ఒక్క నిమిషం
చెప్పండి.
మాటలు మాట్లాడడానికి ఎందుకు భయపడుతున్నారు?
ఆగండి. ఏం మాట్లాడారు మీ తమ్ముడితో?
ఏం మాట్లాడలేదమ్మా, మమ్మల్ని కలవలేదు,
ఆ
మరి అదే
అరే మీ ఆయన కలిసిండని చెప్పిండు ఇప్పుడే.
కలవనియలే వాళ్ళు.
కలవనీయకుండానే గంటన్నర ఉన్నారమ్మా లోపల ములకత్లో. కలవ
గంటన్నర సేపు ఉన్నారు.
ఆయన అత్తడాన్ని చూసుకుంటున్నాం, రాలే రాలే.
ఆ రాలే.
ఆయన వస్తాడని చూసుకుంటున్నారు కానీ
ఇప్పుడు మీరు అడగండి.
సరే సరే సరే, ఒక ఒక మాట చెప్పండి.
రాలేదు.
ఆగండి ఆగండి, వెళ్ళడానికి వీల్లేదు, ఆగండి ఒక నిమిషం.
ఆటో ఆటో వాళ్ళు
ఆటో వస్తుందిలేండి, కానీ ఒక నిమిషం తిరగండి.
ఆటో వస్తుంది, ఆటో ఆటో వస్తుంది, ఆటో ఫోను ఆటో వస్తుంది, అన్ని వస్తాయి.
ఆటో ఎక్కడికి పోదు, మేమే ఎక్కిస్తాం మిమ్మల్ని ఆటో.
ఇగో
మేమే ఎక్కిస్తామమ్మా.
చెప్పండి, మేము ఎవరిని
తంతే తను
ఎందుకు అంటామండి?
తన్నమండి, మేము
ఏంది మరి?
మేము ఎందుకు కొడతాం?
ఎవరిని తన్నం.
ఎందుకు?
ఆవిడ మా మీద ఎట్లా అరుస్తుంది?
ఇగో నువ్వు రాసేది ఎట్లా రాస్తావు అలా రాయవు.
మా మీద ఎట్లా అరుస్తున్నారు?
నేను ఇచ్చే తీసుకోవాలి.
మేము ఎందుకు పెద్ద
మా మీద ఎట్లా అరుస్తున్నారు? మా మీద ఎట్లా అరుస్తున్నారు?
మేము మేము ఎందుకు కొడతాం చెప్పు?
అంటే తడుతూనే చేస్తున్నా.
అట్లా కాదు, మేము ఎందుకు కొడతాం చెప్పు ఒక మాట.
మీ మీ లైఫ్ మీ లైఫ్ వచ్చినాక నేను ఎత్తా అంటారు.
మేము ఎందుకు కొడతాం? ఆ మాట్లాడు మరి, మాట్లాడు మరి.
మీ లైఫ్ ఇస్తారా నేను ఇస్తారా? నేసుకు చూస్తా మీరు తినుర్రి, మీకు ఏమన్నా నాకు అంతే అంతే బతుకుతా కదా.
ఆ మాట్లా ఏం జరిగిందంటే చెప్పట్లేరు వీళ్ళు. ఏం జరిగిందంటే చెప్పట్లేరు అంటే ఏమనాలి చెప్పండి?
కాదు బాపు, ఆడపిల్లల్ని ట్రాప్ చేస్తున్నాడు.
మరి మాకు చెప్పలేదు. మీడియా ఎప్పుడైనా ఎక్కడైనా కొడుతుందా అండి ఎవరినైనా?
అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఎంత ఏడుస్తున్నారు అచుక పిల్ల తల్లిదండ్రులు.
అది మాత్రం చెప్పరా మీరు? ఇప్పుడు ఒక ఆడపిల్లని తీసుకొని వెళ్ళిపోయిండు అని అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కడుపు కోత పెడుతున్నారు? ఆ దానికి వీళ్ళకి బాధ్యత బాధ్యత లేదా?
దేవుడి పేరు చెప్పుకొని
పెళ్లి చేసుకొని వీళ్ళ కాడికి తీసుకొని పోయిండు. ఏం ప్రూఫ్స్ ఉన్నాయో అవి మాట్లాడించండి అంటున్నా నేను.
ఏ అక్కడే
అంతకు మించి నీకు చెప్పట్లేదుగా.
ఏ ఎక్కడ?
మీరు అన్యాయం చేస్తున్నారు.
ఇంత అన్యాయం కాదు, అట్లా కాదు.
ఎవరెవరిని అన్యాయం చేస్తున్నారండి?
ఎవరెవరిని తిడుతున్నారు?
ఎవరెవరు ఎవరెవరిని అన్యాయం చేస్తున్నారు?
ఎవరెవరి మీద అరుస్తున్నారు?
చూసాం కదా, మరి ఇప్పటి వరకు కూడా srinivas తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయనను కానీ వాళ్ళ అక్కను కానీ వాళ్ళ బావను కూడా ముగ్గురిని అడిగే ప్రయత్నం అయితే చేశాము. దాదాపు లోపల ములాఖాతులో గంటన్నర సేపు వాళ్ళు ఉండి కూడా మా తోటి మా తమ్ముడు మాట్లాడలేదని అక్క అబద్ధం ఆడుతూ ఉంటే, నా కొడుకు నాతో మాట్లాడలేదని తండ్రి అబద్ధం ఆడుతూ ఉన్నాడు. ఇక వాళ్ళ బావ అయితే నేను లోపలికి వెళ్ళలేదు, వాళ్ళిద్దరే వెళ్ళారు, వాళ్ళిద్దరే మాట్లాడొచ్చారని ఆయన అబద్ధం ఆడుతున్నారు. ఇక్కడ ఏం జరిగిందనేది తెలియట్లేదు. కానీ మొత్తానికైతే ఈ రెండు కోట్ల ముప్పై లక్షల మిస్టరీ వాళ్ళ అక్క దగ్గరే దాగుంది అనేది క్లియర్ కట్ గా అర్థమవుతుంది మనకి. ఎందుకంటే మీడియాకు అస్సలు సహకరించట్లేదు, వాళ్ళు అడిగితే కూడా తోసేస్తున్నారు. అంతేకాకుండా మీడియా వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ అబండాలు కూడా వేస్తున్నారు. మరి మీడియా తప్పుడు ప్రచారమే చేస్తే ఈ రోజు aghori ఆలియా srinivas ఎందుకు జైల్లో ఉంటాడు?
జైల్లోకి ఎందుకు వెళ్ళాడు, ఒక ఆడపిల్లని ఎందుకు తీసుకొచ్చాడు, ఇంకో ఆడపిల్లని ఎందుకు మోసం చేశాడు, ఇవన్నీ బయట పెడుతుంటే వాళ్ళ నాన్న ఏదో ఆధారాలతో వచ్చాడు, కానీ ఆధారాలు మాత్రం బయటకి బయటకు తీయట్లేదు. నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను బయట పెడతాను, మీరు ఎక్కువ మాట్లాడొద్దని మీడియాకే వార్నింగ్ ఇస్తున్నారు. ఇక వాళ్ళ అక్క అయితే మీరెవరు మమ్మల్ని అడగడానికని తను మభ్య పెడుతూ కూడా తను తప్పించుకునే ప్రయత్నం చేసి తప్పించుకున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరే జరుగుతుంది ఇదంతా అనేది ఇప్పుడు క్లియర్ కట్ గా బయటపడుతుంది. aghori srinivas ఏడు ఏడు సంవత్సరాలప్పుడు బయటికి పారిపోలేదు. తను తను రెండు వేల ఇరవై నాలుగులోనే లింగ మార్పిడి చేయించుకొని అబద్ధపు ఆ జుట్టును కూడా తను క్రియేట్ చేయించుకొని పెట్టించుకొని కూడా ఈ నాటకానికి తెరలేపాడని కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది. కానీ తన తెర ముగించడానికి మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర వాళ్ళ పేరెంట్స్ దగ్గరే ఉంది అసలు సమాచారం అనేది క్లియర్ కట్ గా అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు ఒక్క మాటకు ఒక మాట కూడా సమాధానం లేదు, వాళ్ళు సహకరించట్లేదు. మరి ఏం జరిగి ఉంటుంది? ఎందుకంటే రెండు లక్షల ముప్పై వేలు ఎవరు తీసుకున్నారు, ఎవరికి వేశాడు మీ తమ్ముడు అని అంటే మాకు అనవసరం, మాకు తెలీదు, మేము చెప్పము, ఈ మూడు మాటలే మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు తను వద్దు అనుకున్నుంటే వాళ్ళు ఈ జైలు దాకా వచ్చే వాళ్ళే కాదు, ఇక్కడ దాకా వచ్చారు. కానీ ఏం చేశారు, అసలు ఏం మాట్లాడారు లోపల అనేది మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. కాబట్టి మరి ఏం జరగబోతుంది నెక్స్ట్, కస్టడీకి తీసుకున్నాక srinivas పోలీసుల ముందు ఏం ఒప్పుకోబోతున్నాడు అనే దానికోసం ఎదురు చూడాల్సి ఉంది. కెమెరామెన్ నరేందర్ తో Nirmala, hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.